హాయ్ అండి, welcome back to my channel Lavanya Embroidery Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? లాస్ట్ వీడియోలో క్రాస్ కటింగ్ బ్లౌజ్ అయితే షేర్ చేశాను కదండి, మా వారు ఏ విధంగా కట్ చేస్తారు క్రాస్ కటింగ్లో ఫ్రంట్ నెక్ అని. ఇప్పుడైతే princess cut ఎలా కట్ చేస్తారో మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే princess cut కూడా చూపించమంటున్నారు. అలాగే బోట్ నెక్ గురించి కూడా మీకు నేను నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇప్పుడైతే princess cut ఎలా కట్ చేస్తారో, అంటే ఫ్రంట్ నెక్ ప్రిన్సెస్ కట్లో ఏ విధంగా కట్ చేస్తారో మీకైతే ఈ వీడియోలో అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అంతకన్నా ముందు అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే మీకు 3 ఆప్షన్స్ వస్తాయి. దాంట్లో ఆల్ అన్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే అందుతుందండి. ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దాం. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి, ఓకేనా? స్టార్ట్ చేస్తాను ఇప్పుడు. అంటే మీకు మెజర్మెంట్స్ చూపిస్తానండి. అంటే నేను 38 సైజు మీకు ఇప్పుడు షేర్ చేస్తున్నాను. చెస్ట్ 38 సైజ్ అనమాట. దాని ప్రకారం మెజర్మెంట్స్తో ఇప్పుడు మీకు కటింగ్ అయితే చూపిస్తారు మా వారు. చూడండి, ఇక్కడ సైజెస్ నేను 38 చెస్ట్ 38 సైజ్ ప్రకారం మీకు మెజర్మెంట్ అయితే ఇప్పుడు చూపిస్తారండి. అలాగే నడుము పొడవు 14, చేయి పొడవు 5 ఇంచెస్, అంటే షార్ట్ హ్యాండ్ అనమాట. చేయి లూజ్ ఏం 14 వచ్చింది, చంక 18, shoulder to dot 10.5, chest 38 అనమాట అప్పర్ చెస్ట్. ఇది మిడిల్ చెస్ట్ 40, 33 ఏమో వేస్ట్ నడుము అనమాట. ఫ్రంట్ నెక్ ఏమో 7.5, బ్యాక్ నెక్ విత్ ఉంటుంది కదా, రిమైనింగ్ విత్ 4.5 అనమాట. ఇది princess cut మీకు ఇప్పుడు చూపిస్తున్నది princess cut అనమాట. అయితే న్యూస్ పేపర్ మీద అర్థం అవ్వట్లేదని చెప్పేసి మరి ఇంకా మరి కొంచెం వేస్ట్ అవుద్ది క్యాన్వాస్. అంటే ఇది బకరం అంటారు కదా, మనకి పంజాబీ డ్రెస్సెస్ అంటే చుడిదార్స్కి వాడతారు కదా, అదే సల్వార్ ప్యాంట్స్కి కింద బకరం లాగా వేస్తారు కదా, అలాంటిది అనమాట. ఇది కాదా?
బకరం.
నెక్కుకు వేసే బకరం అంట, పంజాబీ డ్రెస్ కాదు. నేను అది అనుకున్నాను, కానీ నెక్కుకు వేసే ఫ్యూజింగ్ పేపర్ బకరమేనా అంటారు, దాని మీద అయితే చూపిస్తున్నారండి. అలాగే ఇవి లైనింగ్ క్లాత్స్ అండి. వీటి మీద మీకు ఇప్పుడు బ్యాక్ నెక్ అండ్ అంటే ఫ్రంట్ నెక్ కట్ చేశాక ఫ్రంట్ బ్యాక్ నెక్ వీటి మీద అయితే మీకు చూపిస్తారు.
మనకి లెంత్ ఫస్ట్ స్టార్టింగ్ 14.
ఇటు వస్తాను. 14 ఫస్ట్ ఇలా లైన్ గీసేసుకోండి.
ఇది కూడా మనం ఫ్రంటే తీస్తున్నాము. ఫస్ట్ స్టార్టింగ్ 14, 14.5 పెడతాం. 14.5.
పొడవు 14 14 ఉంది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా తీస్తున్నారు.
14.5. మనకి చెస్ట్ 38 ఉంది. 38 అంటే మనం 5.5 డౌన్ చేసుకుందాం. అంటే ఆర్మ్ హోల్కి చంకర్ డౌన్ కోసం 5.5. నెక్స్ట్ ఇది ఫ్రంట్ ఓపెనే. ఫ్రంట్ ఓపెనే కాబట్టి మనం ఇక్కడ హుక్స్ పట్టీకి ఒక పావు ఇంచు పైన 4 ఇంచులు పెడుతున్నాం. అంటే ఒక పావు ఇంచు పైన 3.30 వస్తుంది. తర్వాత ఇక్కడ
ఫ్రంట్
4 ఇంచెస్ పెట్టుకుంటున్నాము. 4 ఇంచెస్ అంటే మనకి హుక్స్ పట్టి అది ఇక్కడికి పోతుంది, 3.75 వస్తుంది. అంటే ఇది ప్రిన్స్ కట్కి మార్కింగ్ అనమాట. ఇది మనకి ఇక్కడ షేప్ డాట్ అయితే 10.5, 10.5 దగ్గర ఇక్కడ మార్క్ చేస్తున్నాము.
10.5 ఉంది,
నెక్స్ట్ మనకి 38 చెస్ట్, 38 అంటే ప్లస్ మనం 3 ఇంచులు యాడ్ చేసుకోవాలి, అంటే 41. 38కి ప్లస్ 3 41. దీనికి మనం ఫ్రంట్కి బ్యాక్ హాఫ్ ఇంచ్ డిస్టెన్స్ మనం ఇది ఫస్ట్లో మనం ఆ కటింగ్లో చూపించినట్టే దీనికి ఒక half inch distance, back half inch distance కోసం పెట్టుకుంటాం. అంటే 41 అంటే ఫ్రంట్ 10 పెడతాము, బ్యాక్ వచ్చేసి 10.5 పెడతాము. అప్పుడు ఇది ఫ్రంట్ 20 వస్తుంది, బ్యాక్ 21 వస్తుంది. మనకి టోటల్ అప్పుడు 41 సరిపోతుంది. కాబట్టి మనం ఇక్కడ 10 పెడతాము. తర్వాత ఇది మనం 3.5 షోల్డర్ మార్కింగ్ కోసం 3.5. ఇక్కడ రిమైనింగ్ 6.5 ఉంది. 6.5 అంటే 1 ఇంచ్ లెస్ చేసుకుంటాం. 6.5కి అంటే 5.5, 5.5కి ఇక్కడ షోల్డర్ మార్క్ చేసుకుంటాం. ఇది మనం షోల్డర్ 2.5 అనుకోండి, 3.25 పెట్టుకుంటాం. ఆ 3/4 ఇంచు అంటే అటు ఇటు ఖర్చులకి పోతుంది, 3/4 ఇంచు. ఇది ఫ్రంట్ డౌన్ వచ్చేసి 7.5. 7.5 అంటే మనం 7 దగ్గర మార్క్ చేస్తాం. తర్వాత ఫ్రంట్కి మార్క్, ఫ్రంట్ నెక్ అయిపోతుంది. ఇది మనం ఆర్మ్ హోల్ టు చంక, ఆర్మ్ హోల్ టు షోల్డర్, ఇది మనం 3/4 ఇంచు ఇక్కడ మార్క్ చేసుకుంటాం.
3/4 ఇంచు పెట్టారా?
రౌండ్ అప్ చంక రౌండ్. మనకి ఇక్కడ చంక 18, 18 అంటే మనకి 9, 9 వస్తే సరిపోతుంది కరెక్ట్గా. అంటే దీనికి మనం ప్రిన్స్ కట్ కాబట్టి డాట్ ఏమీ పెడతలేదు ఇందులో.
డాట్ ఉండదు కదా ప్రిన్సెస్ కట్కి.
ఇది ఇందులోనే కటింగ్ అయిపోతుంది కాబట్టి
కరెక్ట్గా 9 వస్తే సరిపోద్ది, ఇంకా ఎక్స్ట్రాగా ఏం పెట్టకూడదు.
మనకి 9 వస్తే చాలు. ఇదిగోండి 9 ఎగ్జాక్ట్ సరిపోయింది. నడుము వచ్చేసి 33, 33 అంటే 8.25, 8.25,
4 భాగాలు చేసుకొని ఒక భాగాన్ని
ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా 9.25. దీనికి అప్పుడు
ఇక్కడ 1 ఇంచ్ కలుపుతున్నాం కాబట్టి మళ్ళీ బ్యాక్
ఇది 1 ఇంచ్ ఇప్పుడు దేనికి కలుపుతున్నాం, 8.25 కదా, 9.25 అంటే 1 ఇంచ్ కలిపేది మనం డాట్స్ కోసం. ఇక్కడ ప్రిన్స్ కట్ దగ్గర మనం ఏం చేస్తామంటే ఒక 1 ఇంచ్ డాట్స్ కోసం అని పెట్టుకుంటాం. అంటే ఒక హాఫ్ ఇంచ్, హాఫ్ ఇంచ్, ఇటు హాఫ్ ఇంచ్, ఇటు హాఫ్ ఇంచ్, అంటే 1 ఇంచ్.
హాఫ్ ఇంచు హాఫ్ ఇంచ్ పెట్టారా? అక్కడ రాసేయండి.
ఇది కటింగ్ మనకి ఇలాగ వెళ్ళిపోతుంది, ఆర్మ్ హోల్లోకి వెళ్ళిపోతుంది. ఈ కటింగ్ తీసేటప్పుడు మనం ఇప్పుడు మీకు చూపిస్తాను కట్ చేసేటప్పుడు. ఇది ఇక్కడ హాఫ్ ఇంచ్ మనం తీసేస్తాం, అంటే కటింగ్ చేసేస్తాం. అంటే ఈ రెండు షేప్ ఇలాగా రావడం కోసం అని చెప్పి ఇక్కడ రావడం కోసం ఇది తీసేస్తాం ఒక హాఫ్ ఇంచ్, అంటే షేప్ కోసం.
లైట్ బ్లింక్ అయిపోతుంది, లైట్ పోయింది, అది అందువల్ల ఇక్కడ కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది.
ఓకే, ఇది ఫ్రంట్ అయితే అయిపోయిందండి.
అంటే మనకి క్రాస్ కటింగ్ బ్లౌజ్కి ఈ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి ఏంటండి తేడా? షేప్ లెస్గా వస్తుందా?
షేప్లెస్
అంటే డాట్స్ చంకలో రాదు దీనికి,
ఇది షేప్ రాదు, పాయింటెడ్గా రాదు, ఫ్లాట్గా వస్తుంది ప్రస్తుతం.
అదే. కానీ చాలామంది కస్టమర్స్ ప్రిన్సెస్ కట్ ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు కదా. ఈజీగానే ఉంటుందా ఇది మనకి క్రాస్ కటింగ్ కన్నా? ఇది ఇంకొకసారి ఎక్స్ప్లెయిన్ చేసేస్తారా? లాస్ట్ మనం ఫ్రంట్ నెక్ క్రాస్ కటింగ్ది పెట్టాం కదా, దానికైతే మంచిగా రెస్పాన్స్ అయితే వచ్చింది. చాలామందికి నచ్చిందని మనకి ఒక కామెంట్ కూడా చక్కగా పెట్టారనమాట. చాలా బాగా అర్థమైంది. ఇంకా అందుకే ప్రిన్సెస్ కట్ కూడా పెట్టండి అనేసరికి ఇంకా మీకోసం అయితే మళ్ళీ ఈ విధంగా అయితే ప్రిన్సెస్ కట్ అయితే వచ్చామండి వీడియోలో. చూడండి, ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెప్పేస్తారు.
మనకి స్టార్టింగ్ లెంత్ అండి 14 inches length, 14.5 పెట్టాము.
14.5 పెట్టారు.
నెక్స్ట్ డౌన్ వచ్చేసి ఆర్మ్ హోల్ 5.5, అంటే ఆర్మ్ హోల్ అది చంక రౌండ్ 18 ఉంది కాబట్టి 5.5, అయితే తక్కువ ఉంటే 5 పెట్టుకోవాలి.
ఏంటి చంక తక్కువ ఉంటేనా? అక్కడ 18 ఉంది కాబట్టి 5.5 పెట్టారు మీరు.
చంక మనకి 16 అలాగ ఉంటే మనం 5 పెట్టుకుంటాం, మార్క్ చేస్తాం.
5 దగ్గరే మనం మార్క్ చేసుకోవాలి.
నెక్స్ట్ మనకి చెస్ట్లో 3 ఇంచీలు మనం ఎప్పుడు కలిపేదే 38కి 3 41 అవుతుంది. 41 అంటే మనకి ఫ్రంట్కి బ్యాక్కి ఎలాగూ కంపల్సరీ మనం హాఫ్ ఇంచ్ డిస్టెన్స్ పెట్టుకుంటాం. హాఫ్ ఇంచ్ డిస్టెన్స్లో పెట్టుకున్నప్పుడు ఫ్రంట్ వచ్చేసి 10 పెట్టాము, అంటే బ్యాక్ మనం 10.5 పెడతాం, అంటే అప్పుడు 21 అవుతుంది. ఫ్రంట్ 10 పెట్టినప్పుడు 20 అవుతుంది, 41 మనకి సరిపోయింది. 38కి 3 కలిపితే 41.
నెక్స్ట్ ఇక్కడ మనం షోల్డర్ టు చంకకి మార్క్ చేసుకుంటున్నాం. 3.5 ఇంచీలు మార్క్. 3.5 మార్క్ చేసుకున్నాక ఇక్కడ రిమైనింగ్ మనకి 6.5 ఉంది. ఈ 6.5కి మళ్ళీ మనం ఇక్కడ పైన షోల్డర్కి వచ్చేసరికి 5.5 పెట్టాము, అంటే 1 ఇంచ్ తీసేసాము. అవి 1 ఇంచ్ దేనికంటే మనకి బ్యాక్ డీప్స్ ఉన్నాయి కాబట్టి, నెక్ డౌన్ డీప్స్ 4.5 ఉంది కాబట్టి డీప్ నెక్స్ ఉన్నప్పుడు 1 ఇంచ్ లెస్ చేసుకుంటాం అది. తర్వాత ఈ shoulder to arm hole mark చేస్తాము. దీనికి రౌండ్ అప్ మనకి చంక రౌండ్ అన్నది 18 ఉంది. 18 అంటే మనకి 9, ఎగ్జాక్ట్ 9 వస్తే సరిపోతుంది. ఎందుకంటే డాట్స్ ఏమి ఇక్కడ పట్టం మనం, ప్రిన్స్ కట్ కాబట్టి డాట్స్ కోసం అని చెప్పి మనం ఏమి ఉండదు.
ఇది హాఫ్ ఇంచ్ డాట్.
నెక్స్ట్ మనకి ఇక్కడ నడుము 33 అంటే 8.25, 8.25ను ప్లస్ ఇక్కడ మనం ఈ ఒక హాఫ్ ఇంచ్ డాట్ కోసం అని పెడుతున్నాము. ఈ హాఫ్ ఇంచ్ ఏంటంటే మనము కట్ చేసేటప్పుడు ఇక్కడ తీసేస్తాము, దానికోసం అని చెప్పి హాఫ్ ఇంచ్ పెట్టాము, అంటే 1 ఇంచ్ పెట్టుకున్నాం. ఇది 1 ఇంచ్ లెస్ అయిపోతుంది తర్వాత. నెక్స్ట్ ఇది ప్రిన్స్ కట్ ఇప్పుడు కట్ చేయాలి. కట్ చేసి చూపిస్తాను మీకు. ముందు బ్యాక్ తీసేద్దాము. బ్యాక్ తీసేసాక మీకు ఇది ఫ్రంట్ది చూపిస్తాం.
డబల్ మడత మీద పెట్టారు కదా,
ఇది బ్యాక్ అండి. బ్యాక్ లెంత్ ఇది 14, 14, 14.5. డీప్ వచ్చేసి 4.5, 4.5.
బ్యాక్ నెక్ రిమైనింగ్ విత్ అది వేస్ట్ కదా, అది మార్జిన్ వేశారు,
4.5 అంటే మనం ఇది మార్క్
అది మార్క్ వేశారు,
14.5 కదా, 14.5 పెట్టాం.
అక్కడ మార్క్ వేశారు. బ్యాక్ నెక్ 4.5.
4.5, 4.5 కాబట్టి ఒక 3/4 ఇంచు అంటే పైన కింద మనకు ఖర్చులు పోతుంది. ఒక 5.25 పెట్టాం. 4.5కి 3/4 ఇంచు కలిపితే 5.25, అంటే మార్జిన్స్ పోతాయి కాబట్టి. ఇది నడుము 33, 8.25 అంటే మనం 8.25 4 భాగాలు, 8.25లో ఒక 1 ఇంచ్ డాట్స్ కోసం 9.25. ఇప్పుడు ఇదే ఫార్మాట్లో మనం హాఫ్ ఇంచ్ డిస్టెన్స్ పెట్టుకొని ఫ్రంట్కి బ్యాక్కి ఇక్కడ మనం 10.5 పెట్టాలి. ఫ్రంట్ 10 పెట్టాం కదా, ఇప్పుడు 10.5 పెడతాం. ఇది 10.5. ఇక్కడ కరెక్ట్గా మనం చంక దగ్గర చెస్ట్ దగ్గర మార్క్ ప్లస్ ఈ షోల్డర్స్ మార్క్. మళ్ళీ మనం ఇక్కడ ఆర్మ్ హోల్ రౌండ్ అప్లో ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పైకి అనమాట.
పైకే పెట్టాలా? ఒక హాఫ్ ఇంచ్ సరిపోద్దా?
ఈ హాఫ్ ఇంచ్, హాఫ్ ఇంచ్ పెట్టుకోండి. మళ్ళీ ఇందులోకి కలిపేసుకోవాలి. ఇది కూడా మనకి రౌండ్ అప్ చేసుకుంటే మనకి ఎగ్జాక్ట్గా ఇది 9 రావాలి.
9 కన్నా తక్కువ వచ్చిందా?
ఇది కొంచెం 9 కంటే మనకి అంటే ఇంచుమించు ఒక గీత అటు ఇటుగా ఉంటుంది. 9 ఎగ్జాక్ట్ సరిపోతుంది. అంటే మనం కుట్టేటప్పుడు ఇది అడ్జస్ట్మెంట్ అవుతుంది. ఒకసారి క్లాత్ని బట్టి కూడా సాగుతాం, దానివల్ల ఇది వస్తుంది.
ఎక్స్ట్రా పెట్టుకోకూడదు, చంకలో డాట్ ఉండదు కాబట్టి ఎగ్జాక్ట్ 9 రావాలి, ఫ్రంట్ అయినా బ్యాక్ అయినా.
ఈ 10.5 టు ఇక్కడ మనం ఎగ్జాక్ట్ నడుముకి మళ్ళీ మార్క్ చేసుకోవచ్చు, Straight mark.
మార్జిన్ పీసెస్.
తర్వాత అలాగే నెక్ మార్క్, నెక్ రౌండ్ అనుకోండి, రౌండ్ నెక్ పెట్టేసుకోవడమే. ఇలా వస్తుంది. ఇది బ్యాక్ ఫినిష్ అయిపోయిందండి. మనకు ఒకసారి మళ్ళీ చంక రౌండ్ చూసుకుంటే 9 రావాలి. ఒక గీత తక్కువ ఉంది అటు ఇటుగా 9
ఇది కట్ చేయొద్దులే, అలా ఉంచేయండి, మార్కింగే కదా, మనం జస్ట్ కటింగ్ వద్దులేండి, మనం మార్కింగే కదా చూపిస్తున్నాము.
సరిపోతుందా?
ఎందుకంటే క్లాత్ డిఫరెంట్ డిఫరెంట్ <laughs> పీసెస్ అంటే లైనింగ్స్ అలా ఉండిపోయింది నా దగ్గర, వాటి మీద అయితే మీకు చూపిస్తే క్లియర్గా ఉంటుందని మీకైతే చెప్పడానికి అనమాట.
ఇది బ్యాక్ అయిపోయింది. ఇప్పుడు ఈ ఫ్రంట్ది మనం ప్రిన్స్ కట్ది ఇప్పుడు మనం తీద్దాము.
ఫ్రంట్ కట్ చేసేది చూపించండి మీరు.
ఇది మనం మార్క్ చేసుకున్నది ప్రిన్స్ కట్ ఇలాగ ఫస్ట్ ఎలా మార్క్ చేసుకున్నామో ఇలా దీంట్లోకి కటింగ్ చేసేసుకుంటాము.
2 పీసెస్ వస్తాయి కదా, ఫ్రంట్ పార్ట్ ప్రిన్సెస్ కట్కి ఇలా 2 పీసెస్.
తర్వాత మనకి ఇక్కడ డాట్ కోసం అంటే ఈ రెండు కలిసినప్పుడు డాట్ కావాలి కాబట్టి డాట్ కోసం అంటే షేప్ రావడం కోసం మనం ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న పీస్ని ఒక 1 ఇంచ్ పీస్ని తీసేస్తున్నాం. ఈ 1 ఇంచ్ పీస్ని ఇలా తీసేస్తాం. అప్పుడు ఇక్కడ మనకి గ్యాప్ వస్తుంది. ఈ గ్యాప్లోనే మనం పట్టేటప్పుడు మనకి ప్రిన్స్ కట్ అంటే షేప్ అలాగా నిలబడుతుంది అనమాట. అంటే ఇక్కడ మనకి షేప్ పట్టి లేదు కాబట్టి.
షేప్ పట్టి ఉండదు ప్రిన్సెస్ కట్కి.
ఇప్పుడు దీనికి ఏం చేస్తామంటే మనం ఈ రెండిటికి మనం ఇది ఎగ్జాక్ట్ తీసేసుకోవడమే ఇంకా ఒరిజినల్ కాకపోతే కొంచెం ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ మనం ఖర్చు వారా ఇలా ఎక్స్ట్రా పెట్టుకుంటాం, ఇటు సైడ్ అటు సైడ్ బోత్ సైడ్స్ అంతే.
ఒరిజినల్ పీస్ మీద
మనం పెట్టుకున్న డాట్ ఇది, ఇక్కడ చిన్న మార్క్ చేసుకుంటే సరిపోతుంది.
అక్కడ కాట్ అన్నది పెట్టుకోవాలి.
మన షేప్ డాట్ మార్క్ పెట్టాం కదా,
అంతే, అలా పెట్టుకోవాలి కాటు దగ్గర.
ఇప్పుడు మీకు ఇది ఒరిజినల్స్ మరి తీయమంటే తీస్తాను, లేకపోతే
అంటే చెప్పండి, దాని మీద వేసి మీరు ఇంకొకసారి చెప్పేస్తే సరిపోద్ది. ఇప్పుడు ఇది మన ఫ్రంట్గా క్లాత్ స్ట్రైటే ఉంచాలా?
క్లాత్ స్ట్రైటే, ఇది క్రాస్ పెట్టాలి, ఇది క్రాస్ పెట్టుకోవాలి, అది క్రాస్ పెట్టుకోవాలి, ఇది స్ట్రైట్ పెట్టాలి.
క్రాస్, ఇది క్రాస్లో పెట్టాలా? అది పెట్టండి ఒకసారి. పెట్టి మీరు ఎక్స్ట్రాగా ఎంత పెట్టాలి అంటున్నారు కదా ఖర్చుకి, అది చూపించండి మీరు.
ఇది సేమ్ ఇలాగా ఇలా పెట్టుకొని
క్లాత్ అయితే ఇలా రెండు మడతల మీద పెట్టుకోవాలండి మామూలుగా మనం బ్లౌజ్ పీస్ మీద పెట్టాలనుకుంటే. ఇది స్ట్రైట్గానే పెట్టాలంట, ఇది మాత్రం క్రాస్లో పెట్టాలంట అండి. ఈ పీస్ని క్రాస్లో పెడుతున్నారు చూడండి. ఈ విధంగా అయితే మనం మార్క్ వేసుకోవాలి.
ఇప్పుడు మనం కట్ చేసుకునేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ ఇలా ఎక్స్ట్రా పెట్టుకోవడం, మళ్ళీ హాఫ్ ఇంచ్ ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ పార్ట్ను ఎక్స్ట్రా ఫ్రంట్ పెట్టుకుంటాం.
హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలంట.
తర్వాత ఇటు సైడ్ కూడా అంతే, ఈ పార్ట్కి కూడా ఇలాగా హాఫ్ ఇంచ్ పెట్టుకునేటప్పుడు ఇది హాఫ్ ఇంచ్ ఇలా పెట్టి ఇక్కడ కొంచెం మనకి అంటే చెస్ట్ పార్ట్ కాబట్టి కొంచెం ఎక్స్పాండ్ అంటే కొంచెం అంటే సాగడానికి కోసం అని చెప్పి ఇంకొంచెం మనం హాఫ్ ఇంచ్కి ఎక్కువే కొంచెం వదులుదాం. అంటే సన్నగా ఉన్న వాళ్ళకి అవసరం లేదు.
అంటే ఇప్పుడు దీని మీద ఎక్స్ట్రాగా కట్ చేయాలి అలాగా. ఒరిజినల్ అదే లైనింగ్ అయినా
ఒరిజినల్ లైనింగ్ ఒరిజినల్ అన్నీ ఏదైనా ఎక్స్ట్రా కట్ చేయాలి.
ఎక్స్ట్రాగా పెట్టేయాలి ప్రిన్సెస్ కట్కి.
అంటే కుట్టేటప్పుడు ఇవి ఖర్చుల్లోకి వెళ్తాయి.
ఓకే.
ఇవి మనకి ఇక్కడికి వచ్చేసరికి ఈ షేప్ పార్ట్ దగ్గర ఇంకొంచెం ఎక్స్ట్రా కొంచెం వదలాలి. వదిలి తర్వాత ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ హాఫ్ ఇంచ్ డిస్టెన్సే మనం పై వరకు కంటిన్యూ వెళ్తాం.
ఈ రెండింటికి మధ్యలో హాఫ్ ఇంచ్, దీనికి ఇది హాఫ్ ఇంచ్ సరిపోద్ది, దానికి అది హాఫ్ ఇంచ్ సరిపోద్ది. ఇక్కడ మాత్రమే మీరు ఒక 1 ఇంచ్ దాకా వస్తుందా ఇది ఎక్స్ట్రాగా పెట్టాలి.
1 ఇంచ్ వరకు ఇటు పెట్టుకోవాలి. అంటే చెస్ట్ పార్ట్ దగ్గర కొంచెం మన ఎక్స్పాండేషన్ కోసం, అదే ఎక్స్టెన్షన్ కోసం కుట్టేటప్పుడు
ఇది ఇలా మామూలుగా ఇలా పెట్టి చూడండి, ఇదైతే స్ట్రైట్గా పెట్టేశారు ఈ పార్ట్ని ఫ్రంట్లో, ఈ పార్ట్ని మాత్రం క్రాస్గా పెట్టాలి. ఏమండి? ఓకే.
తీసేలో.
సో ఇది ఇంతేనండి, అర్థమైంది కదా మీకు. ఇలా ఫ్రంట్ పార్ట్ మాత్రం ఈ విధంగా అయితే వేసుకోవాలంట. ఎక్స్ట్రాగా ఇక్కడ మాత్రం హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది పెట్టుకొని ఇది మాత్రం స్ట్రైట్గా పెట్టుకోవాలి, ఈ పార్ట్ క్రాస్గా పెట్టుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్స్ 5 ఇంచెస్ అన్నాం కదండి, అది షార్ట్ హ్యాండ్ కాబట్టి అది కూడా ఒకసారి మీకు పేపర్ మీద అయితే చెప్పేస్తారు. అంటే ఎల్బో అంటే మీకు లాస్ట్ వీడియోలో నేను చెప్పాను కదా ఎల్బో హ్యాండ్కి అయితే, ఇది షార్ట్ హ్యాండ్ కాబట్టి పేపర్ మీద అయితే చూపించేస్తున్నారు.
ఇలా మామూలుగా మనం లైనింగ్ క్లాత్ మీద ఫస్ట్ పెట్టుకోవాలనుకుంటే, మీరు లైనింగ్ క్లాత్ మీద కుట్టుకోవాలనుకుంటే లైనింగ్ క్లాత్ మీదైనా వేసుకోవచ్చు డ్రాయింగ్. లేదు నార్మల్ రూబీ బ్లౌజ్ మీద అయితే రూబీ బ్లౌజ్ మీద అయినా డైరెక్ట్గా వేసుకోవచ్చు అండి. చూడండి, మన వైపు ఫోల్డింగ్ అనేది ఇలాగ క్లోజ్గా ఉండాలి, ఇక్కడ ఓపెన్గా పెట్టాలి. క్లాత్ అయినా సరే అంతే.
హ్యాండ్ లెంత్ 5 అండి. 5 అంటే ఒక హాఫ్ ఇంచ్, 5.5 ఖర్చులతో.
షార్ట్ హ్యాండ్ కదా, ఖర్చుకి 5.5.
ఇక్కడ మనం 3.5, 3.5 డౌన్ అంటే ఆర్మ్ హోల్ డౌన్. మనకి ఇక్కడ మనకి 18, 18 అంటే 9, 9కి మనం 8 ఇంచులు ఇక్కడ లెస్ చేసుకోండి.
చంక 18 ఉంది,
8 ఇంచులు అంటే 1 ఇంచ్ లెస్ చేసుకోండి. 1 ఇంచ్ లెస్ చేస్తే 8 వస్తుంది.
8,
మనకి ఇక్కడ 9 రావాలి. ఇది 9. 9 అంటే మనకి ఇక్కడ అంటే ఇంచుమించు 8.25 అలా అంటే ముప్పావు ఇంచు తగ్గించుకోవాలి. మనకి ఇక్కడ 9 వస్తుంది. చెయ్యి లూజ్ వచ్చేసి 14, 14 అంటే 7.
14, 14. బ్లౌజ్ కటింగ్స్లో హ్యాండ్ పార్ట్ చాలా ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ టైము ఆది బ్లౌజెస్ ఇస్తారు కదండి కస్టమరు, దాని ప్రకారం ఒకసారి చెప్పేద్దరు మీరు. అంటే ఆది బ్లౌజ్ ప్రకారం అయితే ఎలాగా మీరు కట్ చేస్తారన్నది.
ఇది చెయ్యి loose plus arm hole loose, చంకర loose మనం మార్క్ చేసుకుంటాం. ఇది హ్యాండిల్. ఇది ఖర్చుకండి, ఖర్చుకి మాత్రం ఉంచుతున్నాం.
ఇప్పుడు మీరు దీనికి లోతు తీస్తారా దీనికి?
ఇది ఫోల్డింగ్. దీనికి హ్యాండ్ మళ్ళీ మనం షేప్ తీస్తాం, అంటే ఫ్రంట్ షేప్ తీసేది మనకి ఫ్రంట్ అన్నమాట.
అంటే ఇప్పుడు దానికి ఏం కొలత అవసరం లేదంటారా?
ఇలా వస్తుంది.
మెజర్మెంట్ వద్దా?
దీనికి కొలత ఏమి ఉండదు.
ఉండదా? అంటే ఇక్కడ మాత్రం లెస్ అవ్వకూడదు కదా, ఇక్కడ కట్ చేయకూడదు కదా, ఇక్కడ ఈక్వల్గా రావాలి.
ఇక్కడ ఉండదు, ఇక్కడ జస్ట్ షేప్ తీస్తాం, ఈ పార్ట్లో షేప్ తీస్తాం.
అది ఒక హాఫ్ ఇంచ్ ఉంటుందా? హాఫ్ ఇంచ్
అంటే మనకి ఇది ఎగ్జాక్ట్గా దీపం షేప్ అంటారు, ఆ షేప్లో రావాలి ఎగ్జాక్ట్ అంతే.
మినిమం ఒక హాఫ్ ఇంచ్ వేసుకోవాలా అలాగా?
ఇక్కడ 1 ఇంచ్ డిస్టెన్స్లో తేల్చేయాలి. ఇక్కడ అంటే మొత్తం పూర్తిగా వెళ్ళకూడదు.
అదే జస్ట్ ఈ పార్టే,
ఈ పార్ట్లో మనకి ఇలా ఫోల్డ్ చేస్తే ఇదంతా ఒకటే ఉంటుంది. ఇక్కడ నుంచి మనకి షేప్ వస్తుంది.
ఇది షేప్ కట్ చేసింది.
ఇది మనం కట్ చేసిన పార్ట్.
సో వీడియో అయితే చూసారు కదండి ప్రిన్సెస్ కట్ది, మీకు అందరికీ కూడా అర్థమైందని అనుకుంటున్నాను. సో వీడియో అయితే అర్థమైందని అనుకుంటున్నానండి ప్రిన్సెస్ కట్ది, మీ అందరికీ కూడాను నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా
సబ్స్క్రైబ్ చేసుకోండి,
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching అండి.